హాయ్ దోస్తులు, welcome to Mangamma pallaturi muchatlu. Mangamma మనవరాలు పెద్దమనిషి అయితే part seven చేస్తాం ఈరోజు, చూడండి. నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము వీడియోలు ఇంత హార్డ్గా చేస్తున్నాం, అందరు చూస్తున్నారు కానీ లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యము. మీరు సపోర్ట్ చేసి మీరు చూసి వేరే వాళ్ళకు ఫార్వర్డ్ చేస్తే ఆ వీడియో ఇంకో కొంతమంది చూసి మాకు కొంచెం మీ సపోర్ట్ మాకు ఎంతో ముఖ్యం దోస్తులు. హాయ్ దోస్తులు, welcome to Mangamma pallaturi muchatlu. మేము చేసే వీడియోలు హాయ్ దోస్తులు, మేము చేసే వీడియోలు మీకు నచ్చితే మాకు ముందుగా సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ చేస్తే మాకు ఇంకా ముందు ముందు మంచి మంచి వీడియోస్ చేయాలని మాకు చాలా ఇంట్రెస్ట్ కలుగుతుంది. మాకు సపోర్ట్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. లేచి ఇక్కడ వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఆ సునీత అయినా కానీ కానీ తొందరగా, ఎంతసేపు ఇంతసేపు కట్టుకుంటారా? పద పద, నిన్న పోయేసి వద్దాం బర్త్డేకి తొందరగా. ఆన్నే వంట అంతా ఆనే చేస్తారు కదా, ఆనే తినేసి వచ్చేసేది కదా మనము. కానీ అమ్మ పద పద పద, బాగా తయారైనవా? సరేరా, నేను కూడా చీర కట్టుకున్నా. కానీ ఏందమ్మంగా ఈ చీరేనా? వేరే చీరలు లేవు నీకు? ఇది మొన్ననే తీసుకున్నా, బాగుంది, ఎంత మంచిగా ఉందో ఏమో, బాగా వస్తుంది పా. ఇంతకంటే మంచిగా కట్టుకొని వచ్చారా ఆ నుంచి వాళ్ళు అందరూ. సరే పదమ్మ అయితే పద. సిరి అన్ని తయారు చేసామమ్మా, అన్ని పనులు అయిపోయినాయి. ఇంక వస్తారు గెస్టులు అందరూ, చేయండి బాగా మంచిగా. ముందు నా బెస్ట్ ఫ్రెండ్ జాన్ జిగిరి వస్తుంది చూడండి, మంగమ్మ గారు వస్తారు చూడండి ఇప్పుడు. సావిత్రి సావిత్రి ఏం చేస్తావే లోపల? బయటికి రా తొందరగా, టైం అవుతుంది, వెళ్ళాలి ఫంక్షన్ కు. దా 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 దా. ఏవే నేను రావట్లేదే, నాకు పని పడిందే, నా ముసలోడు వద్దన్నాడే. ఏంటి ముందు నుంచి వస్తా వస్తా అని చెప్తావు, అప్పటికప్పుడు రానని చెప్తావు. ఎట్లానే మన చిన్నప్పుడు ఫ్రెండ్స్ అది, ఫ్రెండ్ మనవరాలు బర్త్డేనే, రా వెళ్దాం, దా వెళ్దాం, అయితే మళ్ళీ చెప్తానులే, మీ ముసలాయన రా. లేదే, నా దగ్గర నాకు బ్యాంకులలో కూడా ఏవేవో పనులున్నాయి, ఏదో ఆధార్ కార్డులు ఏవేవో ఉన్నాయంటనే, నేను అందుకే రానే ఈరోజు. సరేలే అయితే పోండి, ఆధార్ కార్డులో ఏ అని చెప్తున్నావు కదా, పోయి పో. సర్లే నేను మా కూతురు సునీతే పోతాంలే, సర్లే వెళ్ళేస్తాం మేము. సరే పదమ్మా సునీత, పద పోదాం పా. ఏంటి మంగా బాగున్నావా? రాదా, ఏంది ఇంత లావైపోయినావు, ఏం తింటున్నావు ఏంది చెప్పు. దా దా నా మనవరాలు ఫంక్షన్కి వచ్చినందుకు చాలా హ్యాపీ ఉంది. నీ కూతురు ఏదే? ఏంటి సంధ్య, నా కూతురు నీకు కనప రావట్లేదా? నీ వెనకనే ఉంది చూడే, అట్ట చూడు, వెనక్కి చూడు. అయ్యో వచ్చినవారా సునీత, బాగున్నావా? రా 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 దండి. ఏంటి మంగా, నీ మనవరాలు మెచ్యూర్ ఫంక్షన్ చేసినావంట కదా, ఏంటి నన్ను పిలిచలేదు? అందరిని పిలిచినావంట, నన్ను మర్చిపోయినావా ఎట్టా? నేను చిన్నప్పటి నుంచి బాగా హ్యాపీగా ఎంజాయ్గా ఆడుకుంటున్నాం అందరము. అవునే సావిత్రి, అది మీ అమ్మ రాలేదా? ఏమి రాకుండా ఎందుకుంది? మేము పిలిచినామే సంధ్య, రమ్మంటే రాను, మా ఆయన మా ఆధార్ కార్డులో చేయించుకోవాలి, మా పని ఉంది వెళ్తామని చెప్పింది. అందుకు సర్లేనేసి నేను వచ్చేసాం, నేను నా కూతురు. అట్లా చెప్పింది అది. ఉండు నేను ఫోన్ చేస్తా దానికి, ఎట్లా రాదో నేను చూస్తా. హలో సావిత్రి, ఏం చేస్తావు? రావట్లేదు బర్త్డేకు, నా మనవరాలు బర్త్డేకు పిలిచినా కదరా, తొందరగా వచ్చేసి. అరే నేను వస్తున్నానే, తయారవుతున్నాను, వస్తున్నాను.
వస్తున్నాంలే సంధ్య, నేను మంగమ్మ వాళ్ళ కూతురు వచ్చేసి సునీత వచ్చేసి వస్తాము, ముగ్గురం కలిసి వస్తాంలే. మంగ వాళ్ళు ఆల్రెడీ వచ్చారు, మంగమ్మ సునీత వచ్చారు. నువ్వే లేట్ అయినావు, రా త్వరగా రా. సునీత, యాపిల్ ఫోన్ చూడు, యాపిల్ ఫోన్. నీ కూతురు అడిగింది ఇదే కదా, Apple phone, Apple phone, Apple, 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 Apple. సర్లే నువ్వు తొందరగా వచ్చేసేయ్. ఏంటే చిన్నప్పటి నుంచి నీ అల్లరి ఇంకా మానలేదా? ఇంకా ఇంత పెద్దదాని మీద నీకు మనవరాళ్ళు మనవరాళ్ళు అయినరు, ఎందుకు నువ్వు ఇంతగా అల్లరి చేస్తూనే ఉండవు? ఏంటమ్మా సునీత, మీ అమ్మ ఎప్పటికీ ఇంతే ఉంటుందా చెప్పు? చిన్నప్పుడు కూడా అంతే, ఎవరిని మాట్లాడలేదు, ఏం చేయలేదు, తినకి ఏ దోస్త అదే మాట్లాడుతుంటది. అదేం లేదా అండి, మా మమ్మీ అట్లా అల్లరి చేస్తుంటే చాలా బాగుంటది మాకు కూడా. నేనేం అల్లరి చేస్తానే? యాపిల్ ఫోన్ యాపిల్ ఫోన్ అని నా మనవరాలు కావాలని అడిగింది. నేను కాలేజ్ పోయేటప్పుడు కావాలమ్మమ్మ అని చెప్పింది. అందుకే నువ్వు మాట్లాడితే నాకు గుర్తొచ్చేసి నా బిడ్డకు చెప్తున్నా. మంగా, నీకు అలాంటి యాపిల్ ఫోన్లు కావాలంటే నేను ఇప్పిస్తానులే వందైనా కానీ. సావిత్రి రాదు అని చెప్పావుగా, వస్తుందంట తను. నువ్వు పిలిచినా పిలిచలేదా? అబ్బా దొంగ బాడకోడది. నేను సునీత ఇద్దరం పోయి అడిగామే, రా అంటే నేను రాను, ఆధార్ కార్డులు తెప్పించుకొని పోవాలి, నేను మా ముసలాయన పోవాలి, అదే మాకు చెప్పిందే. అందుకే నేను వచ్చేసి నేను కూడా అరిచినాను, రా మన చిన్నప్పుడు ఫ్రెండ్ కదా పిలిచింది, రా వెళ్దామని చెప్పా. కానీ ఇట్లా చెప్పింది రాని దాన్ని దొంగ బాడకుండా రాని. సంధ్య నేను వచ్చేసాను చూడు వెనక్కి. వచ్చేసావే, ఏమి ఇంతసేపు ఇంత లేట్ అయింది నీకు? నువ్వు ఆడ ఫంక్షన్ చూసుకుంటుండివే, నేను తీరతో మాట్లాడేసేస్తా. సరే సరే త్వరగా మాట్లాడేసి రాండి దొరికిన. నేను ఫంక్షన్కి ఏమేమి కావాలన్నీ ఉన్నాయో చూస్తాను, కేక్ కూడా చేపిద్దాం. ఏంటే సావిత్రి, నేను పిలిస్తే మాత్రం రాలేదు, సంధ్య పిలిస్తే మాత్రం వచ్చేసిన. ఏమి నేనంటే ఫ్రెండ్ కదా, నేను తనే నా ఫ్రెండ్ నీకు. సిరి కానీ కేక్ అయి పెట్టి కట్ చేసేసి తొందరగా ఆకలేస్తుంటది, నాకు కూడా ఆకలేస్తుంది పాప, తొందరగా తినేసి పడుకుంటుంది కదా పాప. కానీ ఓకే మమ్మీ కానీ రెడీ చేశాను. అది కాదే మంగానే ఎందుకు రాలేదంటే, ఇంతకుముందు మన ఇద్దరం పోయి పాపడి బిళ్ళకి ఆర్డర్ ఇచ్చాం కదా, ఆర్డర్ ఇచ్చిన వాళ్ళు వచ్చేసి ఫోన్ చేశారే నాకు ఉదయాన్నే. అయితే నాకు చెప్పలేదు కదే, చెప్పింది ఇద్దరం పోయి తెచ్చుకున్నాం కదా. నువ్వు హడావిడికి వెళ్తున్నావు కదా, నాకు కొంచెం బయటికి పని ఉంది కదా ఆధార్ కార్డు కోసం అనేసి వెళ్ళి ఇంక అట్లనే పాపడి బిల్లు తీసుకొని వచ్చేద్దాము, నీకు కొంచెం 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 నీకు సర్ప్రైజ్ ఇద్దామనేసి నేను మా ముసలాయన వెళ్ళి తీసుకొని వచ్చేసామే. వచ్చేసరికి సంధ్య ఫోన్ చేసింది నాకు, అందుకనేసి నా పాపడలు తీసుకొని వచ్చి వచ్చాను. ఇదో తీసుకో, ఇదిగో తీసుకో ఏమంగా తీసుకో, చూడు ఎంత బాగుందో డిజైన్, చాలా బాగుంది కదా, తీసుకో, నాకు కూడా నచ్చింది. అవునా అందుకా పోయింది. నేను కూడా అనుకున్నా ఎందుకో రావట్లేదు నా ఎంపడంటే, నేను అనుకున్నా ఏదో సినిమా చేస్తుంది అని అనుకున్నా నేను. బాబా ఎడిటి చాలా బాగుంది, అబ్బా అబ్బాయి thanks నీకు. పెట్టుకో పెట్టుకోవే, చాలా బాగుంది డిజైన్, పెట్టుకో, అందరు కూడా చూస్తారు కదా. సునీతకు తెలియదు కదా నువ్వు ఇచ్చింది, ఇంకా చూపి ఒకసారి సునీతకు అందరికి చూపి. ఆ పెట్టుకుంటా పెట్టుకుంటా నేను, చాలా బాగుంది. సునీతకు తెలియదులే, నేను తీపి ఆర్డర్ ఇచ్చేసింది తెలియదు, మన ఇద్దరమే కదా ఇచ్చింది, ఎవరికి తెలియదు. పెట్టుకుంటా పెట్టుకుంటా పెట్టే, నువ్వే పెట్టు.
అయ్యయ్యో నీకు ఆకలి అవుతుందమ్మా, పద పద తొందరగా కేక్ కట్ చేసి తినేసి బజ్జి ఉందమ్మా, పద పద. ఉండు, నీ కేక్ తీసుకొస్తాను, కేక్ కట్ చేసేసి భోంచేద్దు బుజ్జి, పద తీసుకొస్తాను, అందరు ఉండండి. హ్యాపీ బర్త్డే టు you చిట్టి తల్లి, బంగారు తల్లి. హ్యాపీ బర్త్డే టు you తల్లి బుజ్జి. హ్యాపీ బర్త్డే టు you బంగారు తల్లి. హ్యాపీ బర్త్డే టు you చిట్టి తల్లి. Happy birthday to you, happy birthday to you చిట్టి తల్లి. ఓయమ్మో, అందరు హ్యాపీ బర్త్డేలు అది ఇది అని చెప్తుండ్రు, నేను చెప్పకుండా నా ఇజ్జత పోద్ది, నేను నాకు రాదని అందరు అనుకుంటారు. నేను కూడా చెప్తా, ఉండు చెప్తా, నేను కూడా. అయ్యో నేను ఎందుకు చెప్పను, చెప్తా. నేను చెప్పకుంటే నేను పాడడానికి రాదు అని అందరు ఇజ్జత్ తీస్తారు, అందుకే నేను ఎందుకు చెప్పను, నేను చెప్తా. Happy happy birthday birthday happy happy birthday birthday to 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 happy happy birthday birthday to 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 పుట్టినరోజు to to you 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 you. ఏంటే మంగ అట్లా పాడుతున్నావు పాట? అట్ట కాదు, హ్యాపీ బర్త్డే టు you అనాలి, నువ్వేంది అట్లా పాడుతున్నావు? పాడు ఒకసారి ఇంకొకసారి. Happy happy birthday birthday to you to you to you happy happy birthday birthday to you to you. పుట్టినరోజు పుట్టినరోజు శుభాకాంక్షలు శుభాకాంక్షలు to you to you happy happy పుట్టినరోజు పుట్టినరోజు to you to you. Mummy ఏంటి మమ్మీ ఏంటి అట్లా పాడుతుంది, అరుస్తుంది గట్టిగా. వెళ్ళిపోదాం పద మమ్మీ, నాకు బర్త్డే వద్దు పద మమ్మీ. ఏంటి మంగ పాపను అట్లా భయపించావే నువ్వు? ఏంటి మంగ అట్లా పాడుతున్నా, పాడకుండా సరిపోగదా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు? అబ్బా మా అమ్మకు రాకుంటే పాడకుంటే ఏం పోవు, అందరి కోసం గొప్పలకు పోయి ఎట్లా పాడుతుంది, సిగ్గుపోతుంది. చూడు ఆ పాప ఏడుస్తుంది. అయ్యో చిట్టి తల్లి ఏడవకు ఏడవకు, ఆంటీ అరచట్లేదు, పాట పాడుతుంది నీ కోసం. అదే ఆంటీ, సర్లే ఆంటీ. సర్లే మంగ సునీత అందరు పోయి తినిపోండి, ఇంకా తినేసేయండి. ఇంకా రేపు కబుర్లు చెప్పుకుందాం, మాట్లాడుకుందాం. ఈరోజు తినిపోండి, టైం అయిపోతుంది కదా. పాప కూడా నిద్రకు వచ్చేసి నిద్రపోదు తినేసి. సర్లే సంధ్య వెళ్ళి తింటాం మేము కూడా, రాండి మీరు కూడా తినేకి, మేము తినేసి వెళ్తాము. ఇంకా ఏమే సావిత్రి రావడమే పెందలానే వచ్చాము, తినేసి వెళ్ళేటప్పటికి నైట్ అయిపోద్ది, ఎట్లా వెళ్దామే మనము? నాకైతే భయం అవుతుంది. నేను పోయి పోయి నువ్వు నాకు బంగారు పాపడ పిల్ల కూడా తీసుకొచ్చి పెట్టావు, బంగారు దొంగలు బొంగలు వచ్చి తీసుకెళ్తే కుట్టి వాళ్ళు. ఏం కాదులేవే, అవి అది తీసేసి బ్యాగ్లో వేసుకో వెళ్ళిపోదాం తినేసి. ఏం కాదులే, తొందరగా వెళ్ళిపోదాం, ర్యాపిడో బుక్ చేసుకుందాం మనం. ఎట్లా పోయాలి మనం ఇప్పుడు సునీత చెప్పు? సర్లేమ్మా నేను తమ్ముడికి ఫోన్ చేసినాను, ఏదో ఒకటి తీసుకొని వస్తాను మళ్ళీ. తినేసి తొందరగా తయారు కాని పోదాం.
అమ్మా రాండి, కూసుంది రాండి, వెళ్దాం రాండి. ఇక
అయ్యో ఈ బైక్ మీద ఎట్లా పోతామే మంగ మనము? నువ్వు ఉండే సుమారు లావు ఉండవు, ఇంత లావు దడ్డుగా ఉండవు, ఎట్లా ఎక్కుతామే మనము? ఏం కాదులే, ఎట్లా ఉంది తిరుక్కొని వెళ్ళిపోదాం పదా, తొందరగా పోదాం పదండి.
ఏందమ్మా నన్ను ఎవరో దబ్బుతున్నారు ముందుకు, ట్యాంక్ మీద వచ్చినాడికి నేను, మీరేంది ఇంత దొబ్బు దొబ్బుకొని వచ్చురు నన్ను?
ఏందే మంగ నన్ను కొసగా దొబ్బుతున్నావు? మంగ మంగ పడిపోతామే మనము, బాగా ముందు కూర్చో, గట్టి కూర్చోండి.
ఏ కొంచెం జరుపుకో వెనక్కి, నాకు ఇరుకాటం అవుతుంది. అబ్బాబ్బా ఇరుక్కొని నాకు నస్తున్నాయి కాళ్ళవి. అబ్బా అబ్బా అబ్బా, నీ ముట్టి అంకలు కూడా గుచ్చుకుంటున్నాయి నాకు ఎనగా. అబ్బా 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 యాడి జరిగినా నేను ఉండేదే వస్తుండా. ఒక్క రోజు జరిగినా నేను కింద పడిపోతానే. నన్ను గట్టిగా పట్టుకో, ఏ గట్టి కూర్చో కూర్చో, గట్టి కూర్చో, పట్టుకో, పడిపోవు కానీ నువ్వు. నేను నా బిడ్డను పట్టుకుంటా, నువ్వు నన్ను పట్టుకో గట్టిగా. కూర్చో, అందరు పట్టుకొని పోదాం కొంచెం. అయ్యా అమ్మా, ఏందమ్మా నన్ను గుంజుతున్నావు, పడిపోతానే. ఓయ్ మామ, పడిపోతాం పడిపోతాం అమ్మా.
అమ్మ ఊపాకండి బండిని, గట్టిగా పట్టుకుని కూర్చోండి. ఎందుకు ఊపుతాం? ఓ పడిపోతాం పడిపోతాం పడిపోయి పడి
ఏమి సావిత్రి ఇటు చేసినావు? అబ్బా చూడు అందరం పడిపోయినాము. అబ్బా అబ్బా అబ్బా, ఏమైందా ఏమో, అందరు ఎక్కడ ఉండరా మీరు?
అమ్మా నేను రాకుండా మీరే ర్యాపిడో బుక్ చేసుకుని వచ్చినా సరిపోగదమ్మా. అబ్బా నొప్పులు తీస్తున్నాయి, ఏమైందో ఏమో అందరికీ. హాస్పిటల్ పోతే కానీ అర్థమవుతుంది మనందరికీ.
అరే తమ్ముడు నువ్వు రైజ్ ఆపురా, బండిని ఆపేయి ముందు.
ఉండే అక్క నాకు నొప్పులు తీస్తున్నాయి, ముందు ఆపుకుంటే మళ్ళీ ఏమన్నా కానీ ముందు మనకేమన్నా అయిందని చూసుకుందాం పదండి ముందు.
అబ్బా మంగా, ఏంది ఇంత పని చేసావు నువ్వు? అబ్బా ఏటుకిటు జరుపుకుని అందరిని పడేసినావు కాదే. అబ్బా నేనేం చేసినా? నువ్వే గట్టి గుంజినావా నన్ను? నన్ను గుంజారుకు అందరం పడిపోయినాము, నువ్వే చేసింది ఇప్పుడు. ఓకే దోస్తులు, ఈ వీడియో చూడండి, కామెడీగా బాగుంది. నెక్స్ట్ వీడియోలో ఏమైంది అందరికి కింద ఉన్నారు కదా, ఆ వీడియో చూద్దాము. ఓకే దోస్తులు, మా వీడియో నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారనేది కామెంట్ రూపంలో కామెంట్ చేయండి మాకు. మీ మా వీడియోలు ఎంత దూరం పోతున్నాయని తెలుసుకుందామని, అంతేగాని ఇంకేం లేదు. మా వీడియో చూసి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేరే వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తే వాళ్ళు చూస్తే మాకు కూడా కొంచెం యూజ్ అవుతుంది కదా, మాకు కూడా కొంచెం చేయాలనిపిస్తుంది కదా దోస్తులు, అందుకోసం చెప్తున్నాను. Okay friends, bye.